ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. పాల్గొన మాసం గోసేవ, గోసందర్భమైనటువంటి విషయాలను మీ అందరికీ నేను తెలియచేస్తున్నాను. అనుష్ఠానం చేసేవారి యొక్క సంఖ్య అతి స్వల్పం, వేళ్ల మీద చెప్పచ్చు. ఎందుకంటే నేను చెప్పే ఈ సాధనలు చేయటం అది అనేక జన్మార్జిత పుణ్యం ఉంటే తప్ప అన్యులకు సాధ్యపడదు. ఇది ఎవరినో కించపరిచేటటువంటి విషయం కాదు. ధర్మం అనాలిటిది. ధర్మాచరణ చేయాలంటే దానికి పుణ్యం అనేటటువంటిది ఒకటి ప్రేరేపించాలి. ఆ పుణ్య ప్రేరణ చేతనే అనుష్ఠానం చేసి, ధర్మానుష్ఠానం చేసి ఉత్కృష్టమైన స్థితికి వెళ్ళగలుగుతాడు మానవుడు. సమస్తమైన పాపమును తొలగి, ఈ పాపానికి పరిహారం చెప్పాననుకోండి, దాన్ని ఏముందిలేండి అని తోసిపుచ్చేస్తారు. కానీ సుఖాన్ని మాత్రం కోరుకుంటారు, దుఃఖాన్ని మనం కోరుకోం. కానీ సుఖానికి కారణభూతమైనటువంటి పుణ్యాన్ని మనం ఆచరించం, దుఃఖానికి కారణమైనటువంటి పాపాన్ని మాత్రం ప్రయత్నంగా చేస్తాం. పాపాన్ని చేసి సుఖాన్ని మనం ఆశిస్తుంటాం. ఇది మానవుడి యొక్క నైజం. ఇది ఈ విషయాన్ని గ్రహించినటువంటి వ్యక్తి, ఇప్పుడు నువ్వు సుఖంగా ఉన్నావు అనుకోండి, నీ యొక్క ఖాతాలో పుణ్యం అనేది తరిగిపోతుందని లెక్క. నువ్వు దుఃఖాన్ని అనుభవిస్తున్నావు అనుకోండి, నీ పాపం తరిగిపోతుందని లెక్క. కనుక పుణ్యపాపాలు రెండింటినీ కావాలి అనేటటువంటి జీవుడు స్వభావం. నేను ఇక్కడ బ్రహ్మజ్ఞానం గురించి చర్చించడం లేదు. బ్రహ్మజ్ఞానికి నా పుణ్యం వద్దు, నా పాపము వద్దు. కనుక అలాంటి ఏ పుణ్యం చేత మనకు సుఖశాంతులు లభిస్తాయో జీవిత పర్యంతం, అలాంటివి చెప్పినా చేయలేము, మనసు రాదు. ఎందుకంటే పూర్వం వాడికి పుణ్యం ఉంటేనే అనుష్ఠానం చేస్తారు. ఇప్పుడు అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదించి పాపాన్ని పూర్తిగా తొలగించి ఉత్కృష్టమైన స్థితికి చేరుకునేటటువంటి ఒక గొప్ప అనుష్ఠానాన్ని మీకు పంచగవ్య హవనాన్ని గురించి నేను చెప్పాను. 257 మంది దాన్ని ఇంతవరకు తిలకించినారు. కానీ ఏ ఒక్కరూ నాకు ఫోన్ చేసి, స్వామి నేను స్క్రిప్ట్ కూడా తయారు చేసి పెట్టుకున్నాను, ఎలా చేయాలి, ఎలా చేయాలి, ఏ మంత్రం అన్నీ కూడా ఒక PDF తయారు చేయించినాను ఒక శిష్యుడి ద్వారా.
ఎవరైనా అర్థిస్తారేమో విద్దాము అని. ఎవ్వరూ అర్థించలేదు. అది ఓపిక లేవు. వేరే ఒక్కరు మాత్రం ఏదో ఫోన్ చేసి అది మీరు చేసి మాకు ప్రసాదం పంపించండి అన్నారు. ఇది చేసి పంపించే ప్రసాదం కాదు, ఇది స్వయంగా స్వగృహంలో నువ్వు చేసుకున్నట్లయితే ఆ విషయం మీకు ఆ తర్వాత అర్థమవుతుంది. సరే, ఆ విషయాన్ని అటు పక్కన పెడదాం. ఈరోజు నీకు గో సంబంధమైనటువంటి కొన్ని విషయాలు మీకు అందిస్తాను. మీరు ప్రయత్నం ఉంటే చేసి చూసుకోండి. పరిహారాలు ఎలా ఉంటాయి, దీనికే మీరు లక్షలు ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఏ గుళ్ళు గోపురాల చుట్టూ తిరగాల్సినటువంటి అవసరం అంతకన్నా లేదు. కేవలం గోసేవ ద్వారానే. అది ఏమిటి మొట్టమొదటిగా చూస్తే ప్రతి ఒక్క వ్యక్తి భయంతో నిండిపోతాడు శని అనగానే. ఈ శనీశ్వరుని యొక్క అనుగ్రహం అంటే శని బాధలు పడేటటువంటి వారు, అది అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ, ఏనాటి శని కానీ, అలాంటి వారికి శాస్త్రం మనకు గొప్ప ఒక అవకాశాన్ని ఇస్తుంది. ఏమిటంటే ప్రతి శనివారము నల్ల ఆవుకు నల్ల నువ్వులు, బెల్లం, ఈ రెండు కూడా. నువ్వులేం చేయాలి, రాత్రిపూటే నానవేసుకోవాలి. వాటిని తెల్లవారుజామున లేచి స్నానం గీనం చేసుకుని శుచిర్భూతులవై ఆ నల్ల ఆవాలు బెల్లము కలిపి అది ఎంత పెడతావు అనేది అది నీ యొక్క శక్తి. ఓ పావు కిలో పెట్టొచ్చు, అర కిలో పెట్టొచ్చు. ఇవి రెండు కలిపి గోమాతకు తినిపించి ప్రదక్షిణ చేయటం, కనీసం 3 ప్రదక్షిణాలు చేసుకోవాలి. ఇలా ఎన్ని వారాలు? 9 వారాలు చేసుకున్నాం అనుకోండి, శని బాధల నుండి మీకు ఉపశమనం కలుగుతుంది. ఇదొక ఉపాయం. మరొక ఉపాయం ఏంటంటే రాహుదోష నివృత్తి అన్నారు. ఇది ప్రతి మంగళవారం ఉదయం 10 గంటల నుండి 12 గంటల మధ్య 50 గ్రాములు ఉడికించిన గోధుమ పిండి, నెయ్యి, బెల్లం బాగా కలిపి ఆవుకు తినిపించాలండి. ఇలా 9 వారాలు చేసినట్లయితే 360 దేవతలు సంతోషించి మీకు రాహు సంబంధమైనటువంటి దోషాలు తొలగుతాయని మనకు శాస్త్రం చెప్తుంది. అర్థమైంది కదా? మరొకసారి చెప్తాను చూడండి. మంగళవారం నాడు 10 గంటల నుండి 12 గంటల లోపు ఒక 50 గ్రాములు గోధుమ, అంటే ఉడికించిన గోధుమ పిండి, అంటే ఏంది, మన ఇడ్లీ పాత్ర ఉంటుందని కానీ దాంట్లో కొద్దిగా గోధుమ పిండి వేసేసి 50 గ్రాములు ఒక ఆవిరికి ఉడికించండి. ఆ పిండిని తీసుకొని దాంట్లో నెయ్యి పోయండి, బెల్లం వేయండి, ఈ బాగా కలిపి ఆ ముద్దను ఏం చేస్తారంటే గోవుకి తినిపించండి. ఇలా ఎన్ని రోజులు? 9 మంగళవారాలు చేసినారనుకుంటే రాహుకాల పూజలకి మించినటువంటి ప్రక్రియ. ఈ రాహుకాల పూజలు అనగానే ఎగేసుకొని వెళుతూ ఉంటారు జనాలు. ఎక్కడ రాహుకాల పూజలు చేయాలో వీళ్ళకి తెలియదు.
కనుక ఇలా రాహుకాల దోషాలు ఉన్నటువంటి వారు, రాహుకాలాన్ని పూజించాలనేటటువంటి వారు ఈ పని చేసినట్లయితే మీ యొక్క సమస్తమైన రాహు సంబంధ దోషాలు పూర్తిగా తొలగి 360 దేవతల యొక్క అనుగ్రహం లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. మరొకటి దారిద్ర్య నివారణ అన్నాడు. ప్రతి ఒక్కరూ అది ఎదుర్కొనే సమస్య ఏమిటి? దారిద్ర్య నివారణ. ఈ దారిద్ర్య నివారణకి గోధూళిని శిరస్సున చల్లుకోవటం, నుదుటిపైన తిలకంగా దిద్దుకోవటం, నోటి యందు కొద్దిగా నోటి యందు వేసుకుని చప్పరించటం, దారిద్ర్యం నశించిపోతుంది. ముఖ్యంగా పాల్గొన మాసంలో ప్రతిఫలాపేక్ష లేకుండా ఇతరుల యొక్క గోవుకు గోగ్రాసాన్ని అందించినామనుకోండి, మీకు 6000 సంవత్సరాలు స్వర్గంలో ఉంటారు దరిద్రం వదిలిపోయిన తర్వాత. చేస్తారా? చెయ్యరు. 6000 సంవత్సరాల స్వర్గంలో ఉంటే ఎంత పుణ్యం ఉంటుంది? ఎంత పుణ్యం ఉంటేనో ఈ కార్యక్రమం చేస్తావు. నేను పూర్వం కూడా చెప్పి, నేను ఇంకా సమయం ఉంది, ఈ పాల్గొన మాసం అంతా ఉంది. విశేషమైన 5 మంత్రాలు చెప్పాను నేను. ఆ 5 మంత్రాలను గోశాలకు వెళ్ళి ఆ మట్టిని గ్రహించి ఆ 5 మంత్రాలు చదివి పైన మార్జన చేసుకోమని చెప్పినాను. దానివల్ల ఏమవుతుందన్నారు ఇక్కడ చెప్తున్నారు, 60,000 సంవత్సరాలు, సారీ 6000 సంవత్సరాలు స్వర్గంలో ఉంటారు ఈ ప్రక్రియ వల్ల. దానికి తోడేమవుతుంది? దరిద్రాల సమస్తము పూర్తిగా తొలగిపోతాయి. మరి ఎంతమంది చేశారో నాకైతే తెలియదు, నేనైతే చెప్పటం నా ధర్మం, చేయటం లేదు అనేది అది మీ కర్మానుష్ఠానం మీద ఆధారపడడం, సూచించటం మా కర్తవ్యం. ఇది నాకు ఋషి యజ్ఞం అంటారు. మీరు అనుకోవచ్చు, ఎందుకయ్యా ఇవన్నీ చెప్తున్నావు నువ్వు, ఏం పని బాట లేదా అని అనుకోవచ్చు. కానీ నేను ఋషి యజ్ఞం చేస్తున్నాననే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఋషి యజ్ఞం అంటే ఏమిటి? ఋషులు అందించిన శాస్త్రాన్ని 10 మందికి తెలిపితే అది ఋషి రుణం తీరుతుంది, దాన్ని ఋషి యజ్ఞము అంటారు. అది చేస్తున్నాను నేను, అంతేగాని లైకులు షేర్లు కోసం కాదు సుమా. ఇక సరస్వతి అనుగ్రహం, వాడు ఏదో ఒక విద్యలో రాణించాలనుకుంటాడు. ప్రతి ఒక్క విద్య అంటే కేవలం చదువేనే కాదు, అనేకమైన విద్యలు ఉన్నాయి. ఇప్పుడు సరస్వతి పాండిత్య కొన సంగీత సాధన కావచ్చు, మృదంగ సాధన కావచ్చు, వేణుగాన సాధన కావచ్చు, ఏదైనా సరే ఒక విద్యను అభ్యసించేటప్పుడు ఆ విద్యలో వాడు ఉన్నతి స్థితికి వెళ్ళాలి అని అంటే గోక్షీరాన్ని ఇక్కడ మనకు ఒక వెండి కలుషంలో పోసుకొని దానికి సరస్వతి మూలమంత్రంతో షోడశ ఉపచారాలు చేసి ఆ పాలును మనం గ్రహించాడనుకో, అభ్యసించేటటువంటి విద్యలు ఎందు వారికి మహాపాండిత్యం ఉంటుంది. జ్యోతిష్ శాస్త్రాన్ని అభ్యాసం చేస్తుంటారు చాలామంది. దైవానుకూలం దైవానుగ్రహం లభిస్తే తప్ప విద్య అబ్బదు మనకు.
కనుక ఈ యొక్క ప్రయోగం చేత ఏమవుతుంది, నువ్వు ఏ విద్యలో అయితే రాణించాలనుకుంటున్నావు, అది వాస్తు కావచ్చు, మరి శిల్పశాస్త్రం కావచ్చు, మరి ఇంక ఏదైనా సరే జ్యోతిష్ శాస్త్రం కావచ్చు, ఆ శాస్త్రంలో నువ్వు ఉన్నతికి స్థితికి వెళ్ళి వాక్శుద్ధి ఉండాలి. ముఖ్యంగా జ్యోతిష్ శాస్త్రం చెప్పేటటువంటి వారికి వాక్శుద్ధి ఉండాలి. అది అబద్ధాలు చెప్పేటటువంటి వారికి సిద్ధించదది. మంత్ర సాధన చేసేటటువంటి వారికి, పరమాత్మ సాధన చేసే ఏదో ఆఫీసులాగా పెట్టుకొని ఉదయం 9 గంటలకల్లా వచ్చేసి ఏదో కంప్యూటర్ మీద కూర్చొని క్లయింట్లు పిలుస్తూ మీకు 2000 రూపాయలు ఫీజు అని చేసేటటువంటి వాడి దగ్గర వాక్శుద్ధి ఉండదు. వాడు చెప్పే జరగచ్చు, జరగకపోవచ్చు. వాడు చెప్పే విధానం కూడా అలాగే ఉంటుంది. ఇలా అవ్వచ్చు, అవ్వకపోవచ్చు అని సందిగ్ధ స్థితిలో చెప్తారే తప్ప ఇది అవుతుంది అని ఖచ్చితంగా ఎవడు చెప్పలేడు. చెప్పినారా వాడికి ఓ నమస్కారం, వాడు ఒక మహాపురుషుడైనాడు. అలా చెప్పగలిగా వాడు ఎవడుంటాడు? దైవకృప ఉన్నప్పుడు, దైవారాధన మీద పట్టు ఉన్నవాడు, దైవకృపకు పాత్రుడైనటువంటి వాడు మాత్రమే చెప్తాడు. వాడు ధనం కోసం ఆశించడు సుమా, ఎంత ఇస్తే నేను చెప్తానని. అలా అనేకమైనటువంటి విద్యలు కావచ్చు. ఆ విద్యలన్నింటిలో కూడా రాణించి ఉన్నతమైనటువంటి పాండిత్యం సంపాదించేదానికి మనకు గోక్షీరాన్ని తీసుకొని కలశంలో ఉంచి సరస్వతీ మంత్రాన్ని ఆవాహన చేసి ఆ గోక్షీరంలోకి సరస్వతి యొక్క అష్టోత్తరం చదువుకొని అమ్మవారి మంత్ర మూలమంత్రాన్ని జపం చేసి ఆ యొక్క క్షీరాన్ని వీలైతే దక్షిణావర్త శంఖంతో తీసుకోవచ్చు, దొరకని పక్షంలో అలా గ్రహించవచ్చు. అలా ఆ పాలను తాగినటువంటి వాడికి విశేషమైనటువంటి ఏ విద్య అయితే అభ్యసించాలనుకుంటున్న దాంట్లో పాండిత్యం లభిస్తుంది. ఇదొక ప్రయోగం. మరి ఒక ప్రయోగము, లక్ష్మి స్థిరంగా ఉండటం లేదండి, డబ్బులైతే వస్తున్నాయి కానీ నిలబడటం లేదు, ఏదో ఒక ఖర్చు వచ్చేస్తుంది, వెళ్ళిపోతుంది అన్నాడు. ఆమె పేరే స్థిరత్వమే. ప్రకృతి నమః వికృతి నమః అంటాం మనం. ఆమె చంచలాయై నమః, ఆమె చెలిస్తూ ఉంటుంది, ఒక దగ్గర ఉండదు ఆమె. ఆమె చెలిస్తూ ఉంటుంది, ఆమె స్వభావం అది. అలా ఆమె నీ దగ్గరే ఉండాలంటే దీనికి ఇక్కడ చెప్తున్నాడు పంచగవ్యాలు ఉన్నారు. పంచగవ్యాలంటేనే మనం పూర్వం చెప్పుకున్నాము. గోమూత్రము, గోమయము, గోక్షీరము, గోదది, గోఘృతము, ఈ ఐదింటిని కొద్ది కొద్దిగా వేసుకొని స్నానం చేసేటప్పుడు ఆ బకెట్లో వేసుకొని తిప్పుకొని స్నానం చేసామనుకో దరిద్రం పోతుంది. గోవు యొక్క మహత్యం మీకు అర్థం కాదండి. ఇంత మీరు అనుశాసక పర్వం కానీ చదివితే గోవు యొక్క సంబంధం వల్ల ఎన్ని అద్భుతమైన విషయాలు దాంట్లో మీకు కనపడతాయంటే అవన్నీ నేను మీకు చెప్పలేను. అధ్యయనం చేసి స్వయంగా తెలుసుకోండి. ఊరికనే చెప్పల మహర్షులు గోవు యొక్క, మీకు పూర్వం చెప్పాను, గోవు ఎక్కడి నుంచి వచ్చి అగ్నిహోత్రి అంటారు గోవుని, అగ్నిదేవుని యొక్క సమానము. అగ్నిదేవుడు ఎలాగైతే సమస్తాన్ని భస్మం చేస్తాడో ఆ విధంగానే గోవు సమస్తమైన దోషాలను పూర్తిగా నివృత్తి చేసి మనిషిని మహాత్ముని చేస్తుంది. అంత గొప్పది గోవు. ఇలా చేసినటువంటి వాడికి వారి ఇంట లక్ష్మి స్థిరంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ పని ఎవరు చేయాలి? ఇంటి యజమాని చేస్తూ ఉండాలి, తన ధర్మపత్ని చేయాలి. ఇలా చేసినటువంటి వారికి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఇక ఆరోగ్యము, ఐశ్వర్య ప్రాప్తికి ఈ రెండు కోరుకోలేనటువంటి వ్యక్తి ఎవడూ ఉండడు. ప్రతి ఒక్కరికి ఆరోగ్యం కావాలి, ఐశ్వర్యం కావాలి. అలాంటి వాళ్ళు ఏం చేయమని చెప్తున్నారు ఇక్కడ? గోవు తోక అంటే ప్రాతకాలం రోజు గోవు ఏం చేస్తుంది? ఉదయాన్నే లేయంగానే మూత్రం విడుస్తుంది. ఆ సమయంలో గోవు యొక్క తోకని ఆ వదులుతున్నటువంటి మూత్ర విసర్జన చేసేటప్పుడు ఆ తోక కుచ్చి ఉంటుంది కదండి, ఆ కుచ్చిని ఆ మూత్రంలో తలపాలి. తడిపిన తర్వాత దాంతో మనం ప్రోక్షణ మార్జన చేసుకోవాలి, నెత్తిన వాటిని చల్లుకోవాలి. అలా చేసుకున్నట్లయితే ఆరోగ్యము, ఐశ్వర్యమని. ఈరోజు ఉండేటటువంటి పిల్లకాయలకి చెప్పేవానికి ఎన్ని పిచ్చి చేస్తారంటారు, వాడికి అదే అంటే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం టెక్నాలజీలో ఉన్నాం. మనం టెక్నాలజీ అనుకుంటున్నాం కదా, this is not a technology. Technology మనల్ని ధ్వంసం చేసింది. ఒక దౌర్భాగ్యమైనటువంటి ఫోన్కు మనల్ని కట్టబెట్టేసింది. ధర్మానుష్ఠానం వదిలేసినాం, అన్నీ చూచి వదిలేస్తున్నాం. ఇది ఉందండి. పూర్వం గురువు దగ్గరికి ఆశ్రయిస్తే ఆ గురువు గారు చెప్తే దాన్ని గ్రహించి వాడు చేసి సంతోషించేవాడు. ఇప్పుడు 100 మంది ఛానల్స్ చెప్తున్నారు, ఒకరొకరు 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 చెప్తున్నారు. ఎవరి మాటని మీరు మాత్రం వింటున్నారు? అలా మన యొక్క మస్తిష్కాన్ని కన్ఫ్యూజన్ చేసింది ఈ టెక్నాలజీ. దీన్ని ఏమంటున్నారు? టెక్నాలజీ. అది టెక్నాలజీ కాదు, టెక్నాలజీ మన యొక్క బంధుత్వాలు, బాంధవ్యాలు, ప్రేమలు మొత్తం ధ్వంసం చేసేసి ఆ ఘనత దీనికి ఉంది. ఇక సంతానం లేనటువంటి వాడికి ఒక అద్భుతమైన విషయాన్ని చెప్తున్నారు. గోమయాన్ని, అంటే గోవు యొక్క, చూడండి రోడ్ల మీద తిరిగే గోవులు కాదు సుమా, గోశాలలో ఉండేటటువంటి పేడ తీసుకండి అక్కడ గోశాలకు వెళ్ళి దాన్ని ఒక పల్చటి గుడ్లో వేయండి, నీళ్లు తనండి, పిండండి, రసం వస్తుంది. దాన్ని ఒక్క మూతండి, మీరేం మామూలుగా లీటర్లు లీటర్లు తాగమని చెప్తా, ఒక్క మూత చాలు. ఆ ఒక్క మూతని మీరు ప్రతి నిత్యము కూడా ఒక్క సంవత్సరం పూట తాగినారంటే గర్భ సంబంధమైనటువంటి దోషాలు తొలగి వారికి సంతాన యోగం కలిగి తీరుతుంది. గొడ్రాలైనా సరే సంతానం ఆమె లభించే తీరుతుందని మనకు శాస్త్రం చెప్తుంది. కనుక ఇన్ని ఉపయోగాలు చాలా ఉన్నాయి. మీకు నేను సంక్షిప్తంగా కొన్నింటిని మాత్రమే వివరించి చెప్పినాను.
కనుక ఈ విషయాలు మీరు గ్రహించండి. ఇందులో ఏదైనా డౌట్స్ ఉంటే మీరు 9966690246 కాల్ చేసి మీ సందేహ నివృత్తిని చేసుకోవచ్చు. అందరూ కూడా గోసేవ ఈ మాసంలో చేసుకొని తరిస్తారు. అంటే ఈ మాసం అంటే ఎందుకు చెప్తున్నాను, ఇది విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తున్నాను. ప్రతినిత్యం చేసుకోవచ్చు, కానీ ఈ పాల్గొన మాసంలో చేసేటటువంటి ఈ గోసేవ సంబంధమైన కార్యక్రమాల వల్ల మీకు అనంతమైన పుణ్యం చేకూరుతుంది అని మనకు శాస్త్రం చెప్తుంది. కనుక విషయాన్ని గ్రహించారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.